Rowdy boy అయిన విజయ్ దేవరకొండ upcoming movie VD twelve అనే వర్కింగ్ టైటిల్తో జెర్సీ మూవీ డైరెక్టర్ అయిన గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్లో స్పై క్యారెక్టర్లో నటిస్తున్న సంగతి తెలిసిందే. శ్రీలీల హీరోయిన్గా అనిరుద్ మ్యూజిక్ని అందించగా ఆ మూవీ మార్చ్ ట్వంటీ ఎయిత్న రిలీజ్ కానుంది. ఆ మూవీ టీం ఫిబ్రవరి ట్వెల్త్న టైటిల్ మరియు టీజర్ని రిలీజ్ చేయాలని పోస్ట్ చేయగా, టీజర్ని మరింత స్పెషల్గా చేయడానికి ఆ movie makers man of masses junior ఎన్టీఆర్ని సంప్రదించగా విజయ్ దేవరకొండ ట్వెల్వ్ మూవీ టీజర్కి జూనియర్ ఎన్టీఆర్ వాయిస్ ఓవర్ ఇస్తున్నారు. దానికి సంబంధించిన ఫొటోస్ని విజయ్ దేవరకొండ తన సోషల్ మీడియాలో షేర్ చేయగా, ఆ పోస్ట్ చూసిన వారి అభిమానులు దేవర ఫర్ దేవరకొండ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అలాగే తమిళంలో హీరో సూర్య మరియు హిందీలో రణబీర్ కపూర్లు విజయ్ దేవరకొండ ట్వెల్వ్ మూవీ టీజర్కి వాయిస్ ఓవర్ ఇస్తున్నారు. ఇలా స్టార్ హీరోస్ ఆ మూవీ టీజర్కి వాయిస్ ఓవర్ ఇవ్వడంతో ఆ సినిమా చుట్టూ భారీ సందడి సృష్టించింది. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.